తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని ఒక గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దడం మీద పూర్తిగా దృష్టి పెట్టారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏ ప్రెస్టీజియస్ కార్యక్రమానికైనా విశాఖనే వేదిక చేసుకొని వస్తున్నారు. విశాఖ డెవలప్మెంట్ కోసం ఒక ప్రత్యేక బ్లూ ప్రింట్ రెడీ చేసి మరీ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో విశాఖపట్నం వేదికగా మరికొన్ని కీలక కార్యక్రమాల్లో పాల్గొనడం కోసం, మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయడం కోసం సీఎం గారు ఈరోజు విశాఖపట్నంలో పర్యటిస్తూ ఉన్నారు. ఇటు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలతో పాటు అటు స్కిల్ డెవలప్మెంట్, ఉపాధి, సీడాప్ వీటి ఆధ్వర్యంలో ఉపాధి పొందినటువంటి యువతతోనూ ముఖ్యమంత్రి గారు ముఖాముఖి సమావేశం కాబోతున్నారు. అండ్ మరీ ముఖ్యంగా విజన్ విశాఖ పేరుతో 2000 మందికి పైగా పారిశ్రామికవేత్తలు, వాణిజ్య ప్రతినిధులతో ముఖ్యమంత్రి గారు ఇంటరాక్ట్ కాబోతున్నారు. విజన్ విశాఖ విశాఖ పేరుతో కీలకమైన ఉపన్యాసాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అండ్ విశాఖపట్నం మీద ప్రభుత్వం తమ ప్రణాళికలు ఇప్పటి వరకు ఏమేం రచించింది, ఏమేం అమలు చేసింది, మరి ఏం ప్లాన్ ఉంది, వీటన్నింటి మీద వివరించబోతున్నారు. విశాఖ అభివృద్ధి మీద ఒక ప్రజెంటేషన్ ఇవ్వబోతూ ఉన్నారు. అండ్ గ్లోబల్ సిటీగా విశాఖను మార్చడం కోసం తన దగ్గరున్న ఆలోచనలను ఆవిష్కరించబోతున్నారు. మరోసారి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో గ్రౌండ్ అయినటువంటి, ల్యాండ్ అయినటువంటి పెట్టుబడుల గురించి కూడా ముఖ్యమంత్రి గారు వివరించబోతూ ఉన్నారు. యాక్చువల్గా విశాఖను ఈస్ట్ కోస్ట్కి గేట్వేగా చూడాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆ ఆలోచనను ముందుకు తీసుకెళ్లే క్రమంలో చాలా ప్రణాళికలు అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాను విశాఖ గురించి రెడీ చేసి ఎగ్జిక్యూట్ చేస్తున్న బ్లూ ప్రింట్ కనుక సక్సెస్ఫుల్గా మరికొన్ని సంవత్సరాల్లో పూర్తి అయితే విశాఖ అనేది గ్లోబల్ సిటీగా రూపాంతరం చెందడం కోసం మరెంతో ఎక్కువ సమయం కూడా పట్టదు. సో ఈరోజు ముఖ్యమంత్రి గారి షెడ్యూల్లో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అటు యువతతోటి, ఇటు పారిశ్రామికవేత్తలతోటి, అండ్ మధ్యలో ప్రసంగాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. దాదాపు 1500 కోట్ల పనులకు ఈరోజు విశాఖలో శంకుస్థాపన కూడా ముఖ్యమంత్రి గారు చెయ్యబోతూ ఉన్నారు. ఓవరాల్గా కీలకమైన ఎన్నికలకు ముందు మరోసారి విశాఖ వేదిక మీద నుండి విశాఖపట్నం మీద తనకున్నటువంటి ఆలోచనలను, ఇప్పటి వరకు అమలు చేసినటువంటి కార్యక్రమాలను, అమలు చేయబోతున్న కార్యక్రమాలను, వీటన్నింటినీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ చేయబోతూ ఉన్నారు.